సో ఫైనల్లీ లొకేషన్ గా అయితే వచ్చేసాను భయ్యా, Shri Marwadi Mithai Vatika. At the same time Shri Marwadi tiffin centre special Begum Bazar dosa అని చెప్పి ఇక్కడైతే షాప్ పేరు అయితే రాశారు. నిజంగానే ఇక్కడ dosa చాలా బాగుంటుందంట. నేను వచ్చేసరికి ఇక్కడ క్రౌడ్ అయితే ఉన్నారు. వన్స్ వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నాకు ఇష్టమైన స్పెషల్ dosa అయితే ఆర్డర్ పెడతా భయ్యా. ఈ దోశలు ఇక్కడ ప్రైస్ ఎంత ఉంటుంది అనేది నేను లాస్ట్ లో చెప్తాను. అట్ the same time ఇక్కడ dosa, ఇడ్లీ, పూరి, వడ, బోండా ఇవైతే దొరుకుతాయి. ఇవన్నీ కూడా ప్రైజెస్ చాలా తక్కువగానే ఉన్నాయి. ఇక్కడ టిఫిన్స్ స్టార్టింగ్ థర్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది. సో మీరేవో రిచ్ అని అనుకోకండి. సో నాకు స్పెషల్ dosa కావాలని చెప్పిన వెంటనే మాస్టర్ అయితే దోశలు అయితే వేస్తున్నాడు. సో దోశలు చూస్తూ ఉంటేనే నాకు నోరు ఊరిపోతుంది. నాకు టిఫిన్ సెక్షన్లో బాగా ఇష్టమైన ఫుడ్ వచ్చేసరికి ఒకటి dosa, నెక్స్ట్ పూరి. ఈ రెండు బాగా ఎక్కువగా ఇష్టపడితే తింటా భయ్యా నేనైతే. మీకు ఏ ఫుడ్ ఇష్టమో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను paneer dosa అయితే చెప్పాను. సో మాస్టర్ కూడా రెడీ అయితే చేస్తున్నారు. సో ఇక్కడ స్పెషల్ దోశతో పాటుగా నార్మల్ దోశస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో dosa నెక్స్ట్ లెవెల్ అయితే ఉండబోతుంది. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఈ దోశలు వచ్చేసరికి బేగం బజారీ స్టైల్లో వీళ్ళైతే చేస్తారు. చూడండి, క్రిస్పీ, చాలా క్రిస్పీగా అయితే కనిపిస్తున్నాయి కదా. సో ఇప్పుడైతే dosa కాలిన తర్వాత దానిపైన పన్నీర్ రుద్దుతూ ఉంటాడు భయ్య, భలే ఉంటుంది. సో చూడండి, dosa మొత్తానికి కూడా గ్యాప్ లేకుండా పన్నీర్ అయితే ఫిల్ చేశారు. వన్స్ పన్నీర్ వేసిన తర్వాత దానిపైన ఇంకేం వేస్తారో చూద్దాం. దానిపైన అయితే ఆనియన్స్ చిన్నగా కట్ చేసి వేస్తుంది భయ్య. చూస్తుంటే భలే ఉంది. మస్తు ఆకలి అవుతుంది కాబట్టి dosa ఎప్పుడు ఇస్తాడు రా బాబాయ్ అనిపిస్తుంది. క్రిస్పీ dosa భలే ఉంది. వన్స్ dosa అయిపోయిన తర్వాత అబ్బా ఎలా ఫోల్డ్ అవుతుందో చూడండి భయ్య, చాలా మంచిగా రోల్ అయితే అవుతుంది కదా. సో నా dosa ఎప్పుడు ఇస్తాడో మాస్టర్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫోల్డ్ అవుతున్న masala dosa కేవలం థర్టీ ఫైవ్ రూపీస్ మాత్రమే. థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఇక్కడ దోశలు అయితే స్టార్ట్ అవుతాయి. Different different type of dosas అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో వా ఏమన్నా ఉందా, ఒక ఫ్లవర్ డిజైన్ లో చేస్తున్నారు భయ్య మన దోశని. సో dosa మంచి డిజైన్ అయితే వచ్చింది. ఈ షాప్ లో ఉన్న అన్ని టిఫిన్ ప్రైజెస్ కూడా లాస్ట్ లో అయితే ట్యాగ్ చేస్తాను, ఒకసారి అయితే చూడండి. సో నేను ఆర్డర్ పెట్టిన dosa అయితే రెడీ అయిపోయింది. మధ్యలో చట్నీ ఉంది భయ్య, లైక్ ఇది పల్లి చట్నీ. చూస్తుంటే నోరూరుతుంది, క్రిస్పీ dosa. ఫైనల్ గా dosa అయితే నా చేతిలో పెట్టారు భయ్య. ఇక టేస్ట్ చేద్దాం. చూడండి ఒకసారి ఈ డిజైన్, ఫ్లవర్ డిజైన్. ఒక ఫుల్ దోశని ఒక పది పార్ట్స్ గా కట్ చేసి మిడిల్ లో పల్లి చట్నీ పెట్టారు భయ్య. రెగ్యులర్ గా టిఫిన్ షాప్స్ లో వాళ్ళు కొబ్బరి చట్నీ వేస్తారు, బట్ ఇక్కడ మాత్రం పల్లి చట్నీ వేస్తున్నారు. ఈ పల్లి చట్నీ టేస్ట్ ఎలా ఉందో ఈ దోశతో తిని చూద్దాం భయ్య. ఈ పల్లి చట్నీ చూస్తుంటేనే తెలుస్తుంది ఎంత తిక్కుగా ఉందో, టేస్ట్ ఎలా ఉండబోతుందని.
టేస్ట్ బాగుంది భయ్యా, నిజంగానే చాలా బాగుంది. సో ఇది బేగం బజారీ స్టైల్ కాబట్టి ఎక్కడంటే అక్కడ దొరకవు. ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మనకి ఈ మార్వాడి షాప్స్ లో మాత్రమే దొరుకుతాయి. సో లేదు అనుకుంటే డైరెక్ట్ మళ్ళీ మనం నాంపల్లి ఈ ఏరియాకి అయితే వెళ్ళాలి. బేగం బజార్కి వెళ్తే అక్కడైతే ఈ దోశలు అయితే దొరికేస్తాయి. సో ఇప్పుడైతే మెనూ కార్డ్ అయితే చూపిస్తున్నాం చూడండి. స్టార్టింగ్ ఫ్రమ్ థర్టీ రూపీస్ నుంచే స్టార్ట్ అవుతుంది దోశలు. At the same time idli thirty rupees, ghee idli fifty rupees, butter idli sixty, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. ఒకసారి మెనూ కార్డ్ పాస్ చేసి చూస్తే మీకే క్లియర్గా అర్థమవుతుంది. అట్ the same time ఇక్కడ దోశతో పాటుగా ఇక్కడ స్వీట్ షాప్ కూడా ఉంది భయ్య. దీనికి ఆనుకుంటే ఇక్కడ different different type of sweets అయితే ఉంటాయి. ఇక్కడ స్వీట్స్ అన్ని కూడా పాలతో చేస్తారంట. బయటంతా కూడా కోవాతో చేస్తే ఇక్కడ స్పెషల్ ఏంటంటే పాలతో చేస్తారు. అట్ the same time sweets తో పాటుగా ఇక్కడ మనకి హోమ్లీ ఫుడ్స్ కూడా ఉన్నాయి. సో ఒకసారి వస్తే మీకు అన్ని క్లియర్ గా కనిపిస్తే మీకు నచ్చింది మీరైతే పర్చేస్ చేయొచ్చు. అంతేకాదు ఇక్కడ ఈవినింగ్ సెక్షన్ లో పానీపూరి కూడా పెడతారు భయ్య. నెక్స్ట్ లెవెల్ ఉంటుంది పానీపూరి. ఈవినింగ్ సెక్షన్ లో కూడా ఇక్కడైతే టిఫిన్స్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, Shri Marwadi tiffin centre. Location కింద డిస్క్రిప్షన్ లో ఉంది, ఒకసారి అయితే మీరు చెక్అవుట్ చేయండి భయ్య. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి మరో మంచి ఫుడ్ బ్లాగ్స్ తో మీ ముందుకు వచ్చేస్తా భయ్య.